హాయ్, హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో ఇలాంటి పాత బట్టలు అయితే ఉంటూనే ఉంటాయి కదా, చీరలు కానీ పిల్లలవి ఏవైనా టాప్స్ కానీ అట్లాంటివి ఏవైనా ఉంటే ఇంకా వీటిని మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఇవి ఎలా ఉన్నాయంటే మొత్తం అసలు ఎవరికైనా ఇవ్వడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయన్నమాట. మొత్తం చినిగిపోయాయి, ఇలా అంటే మొత్తం చీకిపోయినట్టు అయిపోతున్నాయి. ఇంకా అలాంటి బట్టల్ని అయితే మనం వేస్ట్గా పక్కన పెట్టేస్తూ ఉంటాము, పాడేస్తుంటాం. కొంతమందికి ఏంటంటే పాత బట్టల్ని మనం యూజ్ చేసిన బట్టల్ని ఎవరికి ఇవ్వడం కానీ లేకపోతే అలా వేస్ట్గా పాడేయడం అయితే ఇష్టం ఉండదు కదా. ఈ శారీ కూడా చూస్తే ఇలా ఉంది కానీ మొత్తం చిన్న చిన్న రంధ్రాలు అయితే పడ్డాయి అన్నమాట. ఇంకా ఇవైతే మొత్తం టాప్స్ అస్సలు వేసుకోవడానికి వీలు లేకుండా ఉన్నాయి. ఇంకా వీటన్నిటిని వేస్ట్గా పాడేయలేక నేను ఇలా అయితే ట్రై చేశాను. నేను ఈరోజైతే మనం డబ్బులు పెట్టి వేల రూపాయలు పెట్టి కొనుక్కునే పరుపునైతే నేనైతే ఈరోజైతే కుట్టి అయితే చూపిస్తాను. ఇది మనం మామూలుగా కిందేసి పడుకున్నా సరే, లేకపోతే మామూలుగా మనం బల్ల మీద కానీ లేకపోతే బెడ్ మీద అట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను మనం ఇవి కొన్ని ఉన్నాయి అనుకోకుండా మనకి ఎక్కువగా ఉన్నా కూడా మనం మామూలుగా అయితే మనకి ఎక్కువగా బట్టలు ఉంటే కొంచెం ఎక్కువగా మెత్తగా ఉండాలి అంటే మాత్రం మనం ఎక్కువ బట్టలు వేస్తూ ఉంటాం కదా. ఎక్కువ బట్టలు వేసామంటే మనం మిషన్తో అయితే కుట్టుతా ఉంటాం. మిషన్తో కుడతాం కాబట్టి అది కుట్టు అనేది సరిగా రాదు, చాలా రిస్క్, అసలు రాదు. కొంచెం ఎక్కువ బట్టలు ఉంటాయి. మామూలుగా అయితే బొంతలు అయితే ఎలా కుడతారంటే ఒక రెండు మూడు చీరల్ని కలిపేసి బొంతలు కుడుతూ ఉంటారు. కానీ మనం ఇక్కడ ఎక్కువగా బట్టలు వేసి మనం చాలా మెత్తగా పరుపులాగే వస్తుంది. మీరు అస్సలు డౌట్ అవసరం లేదు. ఇక్కడ నేనైతే మన దగ్గర ఉన్న ఏవైనా సరే ఇలా నేను చిన్న చిన్న జాకెట్ పీసులు అన్నీ కూడా నేను ఇంకా దీంట్లోకి యూజ్ చేద్దాము, అంత చూడడానికి కూడా బాగాలేదని చెప్పేసి అన్నీ వేస్ట్గా పడేయడం ఇష్టం లేక ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడైతే ఒక్క చీర అయితే ఇక్కడ కొంచెం కాటన్ లాగా ఉంది, ఇంకా ఇది కొంచెం మంచిగా ఉందని చెప్పేసి దీన్ని పైన వేద్దామని చెప్పేసి నేను ఈ శారీని అయితే ఇలా ఫస్ట్ అయితే ఫోల్డ్ చేసుకున్నాను. మనకి ఇది మనము పరుపు ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఉంటే సరిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం కింద సైడ్ అయితే నేను కొంచెం క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని కూడా నేను అందులోనే వేస్తాను. ఇక్కడ చూపిస్తాను చూడండి, చాలా సింపుల్. అసలు మనకి కుట్టరాని వాళ్ళు కూడా అసలు కొంచెం కూడా మనకి అసలు ఐడియా లేదు అనే వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే దీన్ని అయితే జస్ట్ ఒక వన్ అవర్ టూ అవర్స్లో అయితే మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మొత్తం ఈ సైజులో అయితే పరుపునైతే కుట్టాలనుకుంటున్నాను. సో ఇంకా ఇలాగైతే మొత్తం పర్చేసుకున్నాను. దీనికోసం నేను ఈ చివర్లో అయితే నేను సూది దారంతో అయితే కుట్టుకుంటున్నాను. అంటే నేను ఇలా మలుచుకున్నాను కదా, ఈ సైడ్ ఈ సైడ్ అయితే మనకు ఓపెన్ ఉంటుంది. మనకి ఒకటే సైడ్ ఓపెన్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఆ సైడ్ అయితే ఫోల్డ్ వచ్చేసింది, ఈ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్లు అయితే ఓపెన్ ఉన్నాయి కాబట్టి నేను ఈ చివర్లో అయితే కొంచెం సూది దారంతో అయితే కుట్లు అయితే వేసేస్తున్నాను. కొంచెం మనం కుట్టు మంచిగా వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అయితే ఆగుతుంది. సో ఇంకా నేనైతే మొత్తం ఈ ఈ చివర్లో ఈ చివర్లో మొత్తం కుట్టు అయితే వేసి ఈ రెండు చివర్లు వేసుకుంటున్నా. ఆల్రెడీ ఒక సైడ్ అయితే ఫోల్డ్ అయ్యి ఉంది కాబట్టి ఈ రెండు సైడ్లు అయితే నేను కుట్టు అయితే పెట్టుకుంటాను. చూడండి, చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. మనం డబ్బులు పెట్టి కొనుక్కునే పని లేకుండా చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మొత్తం కంప్లీట్గా కుట్టేశాను అనమాట. చూడండి, ఇక్కడైతే నాకు ఫోల్డ్ అయితే వచ్చింది. ఇంకా ఈ సైడు మొత్తం కుట్టేశాను, ఇంకా ఈ సైడ్ కూడా మొత్తం కుట్టేసుకున్నాను. ఒక ఈ చివరి సైడ్ మాత్రం ఓపెన్గా ఉంచేసుకున్నాను. ఇలా ఉంచేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా పరిచేసుకుంటున్నాను. ఇక్కడ మన దగ్గర ఉన్న ఎన్ని బట్టలు ఉంటే అన్ని ఎన్ని ఉన్నా సరే ఒక ఐదారు చీరలు, ఒక ఏడెనిమిది పది చీరల వరకైనా మనం వేసేసుకోవచ్చు. మామూలుగా అయితే కొన్ని బట్టలు వేసేసి కుట్టడానికి మనం మామూలుగా అయితే మిషన్ మీద కుడితే మనకేంటంటే మిషన్ మీద మనము సూది అది దిగదు కాబట్టి మనం ఎక్కువగా బట్టలు వేయరు. కానీ ఈ మన నేను చెప్పే ఈ ప్రాసెస్లో మాత్రం మనం ఎక్కువ బట్టలు అయితే మన దగ్గర ఎన్ని బట్టలు ఉంటే అన్ని బట్టలు ఈ ఒక్క పరుపులను వేసి కుట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి నేను ఎన్ని వేస్తానో. ఇక్కడ మొత్తం మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో అన్నీ కూడా ఇలాగే సమానంగా మడత పెట్టేసుకొని దానిపైన అయితే వేసేసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా, మొత్తం మన నా దగ్గర ఉన్న బట్టలన్నీ కూడా నేను వేసేసాను. ఈ ప్లేస్లో మనకి చిన్నపిల్లలవి ఏవైనా టీ షర్ట్స్, నెక్కర్లు, లేకపోతే పాయింట్లు ఏవైనా ఉంటే ఇంకా అవి కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను నా దగ్గర ఉన్న టాప్స్ కూడా వేస్తున్నాను. ఇంకా ఈ శారీస్ కూడా నేను మొత్తం అన్నీ కూడా వేసేస్తున్నాను. ఇలా నేను ఒక నాలుగు చీరల వరకు వేసాను, తర్వాత టాపులు వేసాను. ఇంకా ఎక్కువగానే బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా ఎక్కువ బట్టలు వేసుకుని మనకి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. మనకి ఎలా వస్తుందో ఏంటో అనేది అయితే అస్సలు ప్రాబ్లం అనేది ఉండదు. ఇక నేను రెండు టాప్స్ కూడా వేసాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇది కూడా వేస్తున్నాను. చూడండి, మన దగ్గర ఉన్న ఏవైనా బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, కాటన్వి కొంచెం ఎక్కువ పెద్ద సైజులో ఉన్నవి, కొంచెం టవల్ సైజులో ఉన్నవి, ఇంకా వాటిని అయితే కుట్టించుకోం కాబట్టి అవి పడేయలేక ఎవరికి ఇవ్వలేక అలా పక్కన పెట్టేస్తున్న వాటిని కూడా మనం ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఇంకా పాత బట్టలే లేకుండా మనం మొత్తం కూడా ఇందులోనే వేసేసుకొని కుట్టేసుకోవచ్చు. మనకి చాలా యూజ్ అవుతుంది ఇదైతే. ఇక నేను శారీలో కట్ చేసిన ఈ రెండు క్లాత్లను కూడా పక్కన పెట్టకుండా ఇవి కూడా ఇందులోనే వేసేసాను. వేసేసాను కదా, ఇంక ఇప్పుడు మొత్తం అంతా కూడా మలిచేస్తున్నాను. చూడండి, ఇలా మలుచుకుంటూ రావాలి మొత్తం అన్నీ వేసేసిన తర్వాత ఇలా మనం ఇది ఓపెన్ ఉన్న సైడ్ నుంచి ఫోల్డ్ ఉన్న సైడ్ నుంచి మనం మలుచుకుంటూ ఓపెన్ ఉన్న సైడ్కి అయితే ఇలా రావాలి. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. చూడండి, ఇలా మొత్తం మలిచేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ ఉన్న సైడు ఇటు సైడ్ తిప్పి చూపిస్తాను చూడండి. ఈ ఓపెన్ ఉన్న సైడు ఒకటి ఒక పొరను పట్టుకొని దీన్ని రివర్స్ చేస్తూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా చాలా సింపుల్, అసలు చాలా ఈజీగా కనిపిస్తుంది. చూస్తే కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా అయితే వస్తుంది. చేస్తే ఇంతేనా అనిపిస్తుంది, ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక సైడ్ నుంచి ఇంకో ఒక పొరల నుంచి ఇంకోటి ఇలా విప్పుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇట్లా తిప్పుకుంటూ కొంచెం జరుపుతూ తిప్పుతూ వెళ్తే మనకి ఆ లోపల మనకి ఓపెన్ ఓపెన్ ఉన్న సైడ్ లోపలికి క్లాత్లన్నీ ఇలా వెళ్ళిపోతాయి. మీకు చూస్తే కంప్లీట్గా అర్థమవుతుంది. చూడండి, ఇలా ఇలా మొత్తం రివర్స్ చేయాలన్నమాట. ఇలా ఇలా రివర్స్ చేస్తే ఏంటంటే మనకు ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. చూడండి, చాలా యూజ్ అవుతుందండి ఇదైతే వీడియో అయితే. మీరు ఇది చూస్తే ఒకసారి చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇంట్లో ఏమైనా బట్టలు ఉంటే వెతికి మరి మీరు ఇలా ట్రై చేస్తారనుకుంటున్నాను. అంత బాగా అయితే మనకి యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా మొత్తం ఇలా తిప్పుకుంటూ మొత్తం ఇలా అనుకుంటూ ఉండాలి. ఇంకా మనకి లోపల ఏవైనా క్లాత్లు అటు ఇటు జరుగుతాయేమో అన్నది ఏది ఉండదు. మనం మెల్లిగా తిప్పుతూ ఉంటే మనకి ఎక్కడ మనం ఎలా వేసిన క్లాతులు అలాగే ఉంటాయి. ఇంకా చూడండి, ఇలా మొత్తం తిప్పేస్తూ ఉండాలి ఇలా. ఇంకా ఫైనల్గా అయితే ఇలా ఉంది చూడండి, మొత్తం కంప్లీట్గా మనకి చీర చివరి వరకు ఇలాగే తిప్పేసేయాలి. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఇంకా కిందికి ఒక క్లాత్ పైన ఒక క్లాత్ వచ్చింది కదా. ఇలా ఇప్పుడు మనం పెట్టిన బట్టలన్నీ లోపల ఉన్నాయి, ఇంకా దాని లోపలికైతే వచ్చేసాయి అనమాట. చూడండి, ఇలా చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం దీన్ని అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయితే దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ చివర్లో కూడా ఇంకేమైనా బట్టలు లోపల ఏమైనా మలిగిపోయినాయి ఉంటే వీటిని కూడా మనం ఇలా కొంచెం సాఫ్ట్గా అనేసుకుంటూ మనం అసలు ఏం అవ్వలేము దాదాపుగా. చూడండి, ఇక నేను ఎలా వేసినా అలాగే ఉన్నాయి. ఇంకా ఇలా ఇంకా ఫైనల్గా అయితే మనకైతే లుక్ అయితే ఇలా వచ్చింది. చూడండి, చూడ్డానికి కూడా మనకి చిన్న పరుపు అయితే మనకి ఈజీగా రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మనం పైన వేసే క్లాత్ కొంచెం చూడ్డానికి బాగుండాలి కాబట్టి పైన వేసే క్లాత్ ఒక్కటి మనం మంచిగా ఉంది చూసుకొని ఈజీగా ఇలా అయితే కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటుంది. ఇంకా ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. మనకి లోపల ఉన్న క్లాతులు మొత్తం కదిలి గజిబిజిగా అయిపోతాయేమో అనే డౌట్ ఉంటుంది కదా. అలా ఏమి అవ్వకుండా మనం ఎటు వేస్తే అటు, ఎలా వేస్తే అలా, ఎలా మడత పెట్టినా సరే, రౌండ్గా ఫోల్డ్ చేసినా సరే మనం వేసిన క్లాత్ ఒక్కటి కూడా మలగకుండా అది వేసింది వేసినట్టుగా అలాగే ఉండాలంటే ఇలా చేయండి. ఫస్ట్ అయితే ఏంటంటే ఇప్పుడు ఈ చివర అయితే ఓపెన్ ఉంది కదా, ఇంకా ఈ చివరిని అయితే ఇలా మలిచి కుట్టేసేయండి. ఇంకా ఓకే, ఈ చివరిని ఇలా ఫోల్డ్ చేసేసి మొత్తం మనకి ఒక సైడ్ అయితే మనం ఓపెన్ ఉంచుకున్నాం కదా, ఇంకా ఓపెన్ ఉన్న సైడ్ కూడా ఇంకా నేనైతే కొంచెం మలిచి కుట్టు అయితే వేస్తున్నాను. మొత్తం ఇక్కడ ఈ చివరి వరకు అయితే కుట్టు అయితే వేస్తాను. చూడండి, ఇలా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. మనకి ఇంట్లో పాత బట్టలు కూడా కనిపించవు. ఇంకా మనం పాత బట్టల్ని వేస్ట్ చేసినట్టుగా ఉండదు, మనకి యూజ్ అయ్యేది కదా పరుపులు అంటే. మామూలుగా మనం కింద పరుచుకొని పడుకున్నా, కూర్చున్నా, ఏ దేనికైనా బల్ల మీద వేసుకున్నా, బెడ్ మీద వేసుకున్నా, మంచాల మీద వేసుకున్నా కూడా మనకైతే ఇదైతే చాలా మెత్తగా అయితే ఉంటుంది. మనం ఎన్ని ఎన్ని ఉంటే అన్ని వేసేయండి. ఇంక మన ఇంట్లో ఎన్ని క్లాతులు వేస్ట్ క్లాతులు ఉంటే అన్నిటిని కూడా వేసేసుకొని అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. చూడండి, ఇలా మొత్తం నేను మలిచి అయితే కుట్టేస్తున్నాను. ఓకే, ఇంకా అసలు దీనికోసం మనం మిషన్లో కుట్టాలి, మళ్ళీ మనం మిషన్తో కుట్టినా కూడా ఏంటంటే మామూలుగా మిషన్ మీద మనం సూతో కుడతాం కాబట్టి ఒక రెండు మూడు చీరల వరకే వేసుకుంటాము. ఎందుకంటే అంత దొడ్డుగా మిషన్ సూది కూడా దిగదు, మళ్ళీ కుట్టడానికి కూడా ఇబ్బంది అవుతుంది మలిచి కుట్టడం వల్ల. అలా అవ్వకుండా మనం చాలా సింపుల్గా ఎన్ని ఉంటే బట్టలు అన్నీ ఒక పది చీరలైనా ఈజీగా వేసేసుకొని కుట్టుకోవచ్చు అనమాట. అందుకే నేను దీన్ని బొంత అనకుండా పరుపు అని అయితే అన్నాను, అలాగే వచ్చింది. ఇప్పుడు ఈ చివర్లో ఇంకా మనం మొత్తం లోపల వేసిన క్లాతులు కదలకుండా ఉండాలంటే మాత్రం అక్కడక్కడ చిన్న చిన్నగా డాట్ లాగా నాట్లాగా వేసుకోండి. అంటే అక్కడక్కడ ఒక చిన్న చిన్నగా కుట్టు అయితే వేసేయండి. చాలా ఈజీగా జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం వేసేసుకోవచ్చు. చూడండి, ఒక ఇక్కడ ఒకటి, తర్వాత ఇక్కడ ఒకటి అన్నట్టుగా ఇంకా కొంచెం దూరం దూరంగా అంటే ఒక జానెడు గ్యాప్తో అట్లా ఇలా కొంచెం కొంచెం గ్యాప్తో మనం ఇలా ఒక్కొక్కటి ముడిలాగైతే వేసేసుకోవాలన్నమాట. ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఇక్కడ ఒకటి వేసాను కదా, ఇప్పుడు ఇంకొకటి ఇక్కడ, తర్వాత ఇంకొకటి ఇక్కడ, ఇక్కడ ఇలా ఇలా మొత్తం చీర అంతా అక్కడ వరకు కూడా కొంచెం కొంచెం గ్యాప్తో మొత్తం మనకి ఇలా వేయడం వల్ల ఏంటంటే మనం వేసిన లోపల వేసిన క్లాత్లు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం మనకి అటు ఇటు జరపకుండా జరగకుండా మనం వేసినవి వేసినట్టుగా ఉంటాయి. మనం అటు ఇటు ఎటు పెట్టినా సరే, మనం సెల్ఫ్లో పెట్టుకున్నా సరే, బెడ్ మీద అలాగే పెట్టుకున్నా సరే, దాని మీద ఎంత మనం అటు ఇటు కదిలినా కూడా మనకి లోపల ఉన్న ఆ క్లాత్లు అనేవి అటు ఇటు జరగకుండా ఉండడం కోసం అక్కడోటి అక్కడోటి మనం ముడిలాగా వేసుకున్న కుట్టు వేసి ముడిలాగా వేసుకుంటే మనం వేసిన క్లాత్ వేసినట్టుగానే ఉంటుంది. చాలా ఈజీ, చాలా సింపుల్గా అయితే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని అయితే జస్ట్ నేను ఒక వన్ అవర్ వన్ అవర్ కంటే కొంచెం ఎక్కువ అంతే, ఇంకా ఎక్కువ టైం అయితే పట్టలేదు. చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా యూజ్ అవుతుంది అనిపిస్తే. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా వేసిన తర్వాత నేను చూపిస్తాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం మొత్తం అంతా కూడా ఇలాగే పెట్టేసిన తర్వాత నేనైతే ఇక్కడ చూడండి ఇంకా ఫైనల్గా అయితే ఇలా ఉంది. చాలా ఎత్తుగా వచ్చింది, చాలా మెత్తగా కూడా ఉంది. ఇంకా అక్కడక్కడ మొత్తం కుట్లు అయితే వేసేసుకున్నాను. కంప్లీట్గా మనం పరుపు అంతా కూడా చూడడానికి కూడా పరుపులాగా ఎలా ఉందో చూసారు కదా. ఇంకా మొత్తం కూడా ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం బట్టలు కుట్టేటప్పుడు ఏంటంటే మామూలుగా మిషన్ మీద కాకుండా మనం చేతితో కొన్ని బట్టలు కుట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి కుట్లు పోయినప్పుడు ఎలాంటివైనా సరే ఇలా కుట్టాల్సి వస్తూ ఉంటుంది, మిషన్తో లేకుండా, మిషన్ పని లేకుండా. అలాంటప్పుడు ఏంటంటే చూడండి, ఈ పాయింట్లు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అస్సలు మనకి సూదులు అనేవి అస్సలు దిగవన్నమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, అస్సలు దిగట్లేదు, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు, ఇంకా ఇదే సూదితో మనం కుట్టాలి అనుకుంటే మాత్రము ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా, అంత అసలు మొండిగా ఉందంటే అసలు అది క్లాత్లోకి దిగట్లేదు. కొన్ని కొన్ని క్లాత్లు ఇలా ఉంటాయి, జీన్ జిన్ క్లాత్లు మనకి జిన్ పాయింట్లు పిల్లలవి కానీ పెద్దలు మగవాళ్ళవి కానీ పాయింట్లు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి కదా. ఆ పాయింట్లు ఏంటంటే అస్సలు దిగవు అనమాట. కొన్ని బట్టలు సూదులు అస్సలు దిగకుండా ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఇలాంటి నేల్ కట్టర్ అయితే ఉంటుంది కదా, ఈ నేల్ కట్టర్ ఒక సైడ్న చూడండి ఇలా గీతలు గీతలుగా ఇలా ఉంటుంది. దీనికి ఈ పిన్నిస్ని సారీ ఈ సూదిని పెట్టేసి ఇలా కొంచెం రఫ్ చేయండి. ఇలా రఫ్ చేసి తర్వాత మీరు బట్టలు కుట్టండి, చాలా షార్ప్గా తయారవుతుంది అనమాట ఆ సూది. సూది చేసే పని సూది చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకి సూదే కదా, దీంతో ఏముందిలే అనుకోవద్దు. దీన్ని ఒక్కోసారి మనకి ఇది మొండిగా ఉంటే కూడా పని తొందరగా అవ్వదు, మనకి పని చేయడానికి కూడా చాలా చిరగ్గా ఉంటుంది కదా. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి, చాలా షార్ప్గా అయితే వస్తుంది నెయిల్ కట్టర్తో. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో కూడా నాకు